భూమి రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిందే.
నా పేరు మీద ఏమన్నా రాపిత్తేంది? అన్ని నీ పేరు మీదనే రాపించుకుంటున్నావు.
నీ పేరు మీదేనా?
ఆ, నా పేరు మీదనే.
ఈ తలకాయ ఇవ్వల్దే?
నాది.
ఆ తలకాయలో పెట్టుకున్న పాపడ బిల్లు ఇవ్వల్దే?
నీది.
ఈ చెవులు ఇవ్వలే?
నాయి.
చెవులకున్న కమ్మలు బుట్టాలు ఇవ్వలే?
నువ్వు ఏంచినాయి.
ఈ ముక్కు ఇవ్వల్దే?
నాది.
ముక్కుకుండే ముక్కెరెవ్వల్దే?
నువ్వు కొన్నది.
ఈ మెడెవ్వల్దే?
నాది.
మెడకున్న మంగళసూత్రం ఇవ్వలు తెచ్చిర్రే?
నువ్వు తెచ్చిందే.
ఈ చేతులు ఇవ్వలే?
నాయి.
చేతికున్న బంగారు గాజులు ఇవ్వలే?
నీయి.
ఈ చేతికున్న ఏళ్ళు ఇవ్వలే?
నాయే.
నీ ఏళ్లకున్న బంగారు ఉంగరాలు ఇవ్వలే?
నీయే.
ఈ కాళ్ళు ఇవ్వలే?
నాయే.
నీ కాళ్ళకున్న పట్టీలు ఇవ్వలే?
నువ్వు ఏంచినయే.
భాగ్య అనే పేరెవ్వల్దే?
నా పేరే.
నీ పేరుకు ముందు ఇంటి పేరు ఎవ్వల్ది రాత్తవే?
నీ ఇంటి పేరే.
నా ఇంటి పేరుతో సహా మొత్తం నీకే రాసిచ్చిన, ఇంకేం రాసియాలి చెప్పు.